కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారి తొంభైవ జయంతి సందర్భంగా బెహరా పేరిందేవి, బెహరా సత్యనారాయణమూర్తి, డాక్టర్ వివి వెంకటరమణ గార్ల సంపాదకత్వంలో వెలువడిన Madhya taragati manda hasam బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు కథా సంపుటం నుండి వినిపిస్తున్న కథ కోటేసు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. గౌరీకాంతంతో వీరి వివాహం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన నరపాం గ్రామంలో జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు నాలుగు వందల మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. తదుపరి బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు చిన్నాన్నగారింటికి వారణాసి వెళ్లినా తండ్రిగారి కోరిక ప్రకారం తనకెంతో ఇష్టమైన చదువును వదులుకుని పెద్ద కొడుకుగా తన బాధ్యత నిర్వర్తించడానికి వెనుకకు రావడం ఎంతో ఆదర్శనీయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ ఇరవయో తేదీ నాడు అనకాపల్లిలో చేరి తర్వాత మాడుగుల, గజపతి నగరం, విశాఖపట్నం, విజయనగరం, ఎస్కోట, విశాఖపట్నం, అరకు, గజపతి నగరం, రెడ్డిపల్లి, పూసపాటిరేగ, విజయనగరం మొదలగు ప్రదేశాలలో పనిచేసి కొత్త వలసలో హెడ్ పోస్ట్ మాస్టర్ శ్రేణిలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు రెండు వందల కథలు, మూడు సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు ఇరవై ఐదు బహుమతులు పొందారు. విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఏడు ఎనిమిది తేదీల్లో జరిగిన కథా రచయితల సమ్మేళనంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నవంబరు పదిహేడవ తేదీన జరిగిన ఆదివిష్ణు రచనా జీవిత రజతోత్సవ వేడుకలలో పాల్గొని ప్రసంగించారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది.
ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం రెండు వేల ఆరులో ప్రముఖ కథారచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారి ఇంటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. అదొక చిన్న రైల్వే స్టేషన్. ప్యాసింజర్ బళ్ళు తప్ప ఇతర రైళ్లు అక్కడ ఆగవు. దగ్గరలో బస్ రోడ్డు లేకపోవడం వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాలకు ఆ స్టేషనే గతి. ఆ స్టేషన్లో వెయిటింగ్ రూమ్ అని పిలువబడే ఒక వరండా ఉంది. వాన కురిస్తే ఆ వరండా నిరుపయోగమే. వరండాలో కొంచెం పొడిగా ఉన్న ఓ మూలకు చేరుకున్నారు ప్యాసింజర్లు. పైట కొంగులను కప్పుకుని ఒద్దికగా కూర్చున్నారు ఆడవాళ్లు. తువ్వాళ్లను భుజాల మీద కప్పుకుని కూర్చున్నారు ప్యాసింజర్లు. ప్యాసింజర్స్ తిని పారేసిన అరటి, సపోటా పళ్ల తొక్కల మీద ఈగలు ముసురుకున్నాయి. రెండు కుక్కలు, ఒక మేక కూడా వరండాలోనే తలదాచుకున్నాయి. మసాలా గారెలు, పకోడీలు సజ్జలో వేసుకుని వచ్చాడు కోటేసు. సామాన్లు తడవకుండా సజ్జకు పాలిథీన్ కాగితాన్ని చుట్టాడు. తాను తడిచినా పర్వాలేదు, సామాన్లు మాత్రం తడవకూడదు. వెయిటింగ్ హాల్లోకి ప్రవేశించిన కోటేసుకి పాసింజర్లను చూశాక ఉత్సాహం పుంజుకొచ్చింది. కోచి వచ్చేలోగా ఈ సామాను అయిపోతే మరో సజ్జ తెచ్చుకోవచ్చు అనుకున్నాడు. కోటేసుకి పద్నాలుగేళ్లు. తండ్రి గంగన్న రైలు బళ్లలో తిరిగి సామాన్లు అమ్ముతుండేవాడు. పదిహేను సంవత్సరాలు తిరిగాడు. కదులుతున్న ట్రైన్ ఎక్కబోయి చేయి జారి పడ్డాడు. ఒక కాలు తెగిపోయింది. అవిటివాడైపోయాడు. అప్పటికి కోటేసుకు పదేళ్లు. ఇంట్లో పెళ్ళాంచేత సామాన్లు చేయించి కోటేసు చేత సామాన్లు అమ్మించేవాడు మొదట్లో. కొన్నాళ్లకు తండ్రిలా బండిలో తిరగడం ప్రారంభించాడు. కోటేసు సంపాదనే ఆ కుటుంబానికి ఆధారం. ఆ స్టేషన్కు తరచుగా వచ్చే పాసింజర్లతో కోటేసుకి పరిచయం ఉంది. గోడ కానుకుని తువ్వాలు కప్పుకుని పొందికగా కూర్చుని ఉన్న రామయ్య తాతను మొట్టమొదటిసారిగా పలకరించాడు. ఏటి తాత, చలట్టుకుపోయేవేటి? తాత మాట్లాడలేదు. నవ్వు మొహం పెట్టి అవునన్నట్లుగా తల ఊపాడు. వేడివేడి గార్లు పకోడీలు ఉన్నాయి తాత, ఇప్పుడే వేశాం, సజ్జలో ఉన్న పొట్లాన్ని సర్దుతూ చెప్పాడు కోటేసు. తాతకి నోరు ఊరింది. సెల్లర్ లేదురా కోటేసు, రెండు రూపాయల కాగితం ఉంది అన్నాడు. నీకా డబ్బులు ఎక్కడికి పోతాయి తాత, సంత నుంచి తిరిగి వచ్చినప్పుడు ఇద్దుగాన్లే, వేడేడిగా ఉన్నాయి, చలట్టుకు పోనావు అంటూ ఒక పొట్లాన్ని ఎంచి తీసి అందించాడు కోటేసు.
నిజంగానే ఏడుగున్నాయిరా అన్నాడు తాత పొట్లం అందుకుని. ప్యాసింజర్ల నాడి బాగా తెలుసు కోటేసుకి. ఒక్క ప్యాసింజర్ కొంటే మిగతా వారు కొంటారు. అది వారి మనస్తత్వం. తాత పకోడీని నోట్లో వేసుకోగానే అడిగాడు అందరికీ వినిపించేలా, ఎలాగున్నాయి తాత? భలేగున్నాయిరా కోటేసు, Pakodee వేస్తే మీ అమ్మే ఇయ్యాలరా మెచ్చుకున్నాడు. మరి ఏటనుకున్నావు, ఈ ముసురులో ఏడేడు గార్లు పకోడీలు తినాలి. ఈ మూడు రోజులు బట్టి పకోడీలు గారెలు చెల్లిపోతున్నాయనుకో అన్నాడు మిగతా ప్యాసింజర్లు నోరు ఊరించాలని. ఒక ఐదేళ్ల అమ్మాయి పకోడీలు కొనమని తల్లిని వేధించడం కోటేసి గమనించాడు. తీసుకో పిన్నమ్మా, బాగుంటేనే డబ్బులు ఇయ్యి, పొట్లం పావలా. హుషారుగా ఓ పొట్లం తీసి అందించాడు. పిల్ల అందుకుంది సంబరపడుతూ. ఆ తర్వాత ప్యాసింజర్లు ఒకరు ఒకరు కొనడం ప్రారంభించారు. పకోడీల పొట్లాలు అన్నీ అమ్ముడైపోయాయి. ఆ తర్వాత గారెలు తీశాడు. అవి కూడా చాలా మట్టుకు చెల్లిపోయాయి. గోడకున్న మేకుకు సజ్జను తగిలించి వారగా కూర్చున్నాడు. ఒక కుక్క తోకాడిస్తూ అతడికెదురుగా నిలబడింది. ఈ ముసురు ఇంకా ఎన్నాళ్లుంటుంది బాబు? ప్యాంటు చొక్కా వేసుకుని కూర్చుంటే బట్టలు నలిగిపోతాయేమోనన్న భయంతో నిలబడి చలికి వణికిపోతున్న ఓ యువకుణ్ణి అడిగాడు తాత. నిన్నటితో సరి అని రేడియోలో చెప్పాడు చెప్పాడు ఆ యువకుడు చికాగ్గా. మేఘాలు ఇడిపోతున్నాయి, మధ్యాహ్నానికి తెరిపిస్తాది తాతే అన్నాడు. యువకుడు కామెంట్ చేయలేదు. కోచి లేటేట్రా కోటేసు అడిగాడు తాత. ఆ అరగంటలో వస్తుందని గంటన్నర క్రితం చెప్పాడు ఏఎస్ఎం, విసుగు విసురుతూ చెప్పాడు ఆ యువకుడు. వేళాకోళం ధ్వనించింది అతని మాటల్లో. కాలక్షేపం కోసం పాసింజర్ హాల్లోకి వచ్చాడు నరసింహులు. తిన్నగా గోడకు తగిలించి ఉన్న సజ్జ వైపుకు వెళుతూ ఉంటే అడిగాడు కోటేసు, వచ్చేది గూడ్స్ బండి ఏటి మావా? కాదురా, సమ్మర్ స్పెషల్, సామానంతా అయిపోయినట్టుందే. నాలుగు గారెలు తీసుకున్నా అంటూ తన చేతిలోని గారెలు చూపించాడు నరసింహులు. కోటేసు మాట్లాడలేదు. వాడి బాకీ ఎంత అయింది లెక్క కడుతున్నాడు. ఈ ముసురు కాదు గాని బళ్ళన్నీ లేటుగా వస్తున్నాయిరా కోటేసు. గోదావరి పొంగి పారుతోందంట, బ్రిడ్జి మీద బళ్ళన్నీ నత్తనడకలు నడుస్తున్నాయి అంటూ గారెను నోట్లో వేసుకుని, ఏట్రా కోటేసు, గారెలు మరీ పిండోడియల్లా తయారు చేస్తున్నారు అడిగాడు నరసింహులు. నీకు తెలదేటి మామా, నువ్వు నీ శనగపప్పు ఎంత ధరతో ఉందో, పది పైసలకి ఎంత గారెత్తది అన్నాడు కోటేసు జవాబుగా. వాడి సమాధానం వినకుండానే అక్కడి నుంచి జారుకున్నాడు నరసింహులు. జేబులోంచి డబ్బును బయటికి తీసి లెక్క పెట్టుకున్నాడు కోటేసు. అమ్మకం పదహారు రూపాయల పావలా అనుకున్నాడు. గారెలు మాత్రం కొన్ని మిగిలాయి. కోచి వచ్చేలోగా ఇంటికెళ్ళి సజ్జ నింపుకుని రావాలనుకున్నాడు. లేచి సజ్జను భుజానికి తగుల్చుకుని ఇంటికి బయలుదేరాడు. స్టేషన్కి ఎదురుగా పాతిక ముప్పై కొంపలున్నాయి. అక్కడనే వాడి నివాసం. ఆలోచనలతో అడుగులు వేయసాగాడు.
తనకు పోటీగా చిట్టెమ్మ కొడుకు మరిడయ్య కూడా అమ్ముతూ ఉంటాడు. వాడికి వారం రోజుల నుంచి జ్వరం. అందుచేతనే ఈ వారం రోజులు తనకు బేరం బావుంది. సావుకారి పాత బాకీ తల్లిదండ్రులకి తెలియకుండా పది రూపాయలు జమ కట్టాడు. తాను తొడుక్కున్న చొక్కా నిక్కరు ప్రెసిడెంట్ గారి అబ్బాయి అరువు ఇప్పిస్తే కొనుక్కున్నాడు. పదిహేను రూపాయలు అయ్యాయి. ఆ డబ్బు జమ కట్టాడు. ఎవరికీ తెలియకుండా ఏఎస్ఎం గారి భార్య దగ్గర దాచుకున్న పది రూపాయలకి మరో ఐదు రూపాయలు కలిపి పండక్కి తల్లికి కోక కొనాలి. తాను ఆ డబ్బు దాచినట్టు తండ్రికి తెలిస్తే లాక్కుని పట్టుకెళ్ళి తాగేస్తాడు. సంపాదన లేకపోయినా తాగుడు మాత్రం మానడు. ఊహల్లో తేలిపోతూ ఇల్లు చేరాడు. కొడుకు వెంటనే తిరిగి రావడం చూసి ఆశ్చర్యపోయింది కోటేసు తల్లి ఆదెమ్మ. ఏట్రా అప్పుడే తిరిగి వచ్చేసినావు? ప్యాసింజర్లు లేరా? ఇవాళ సంత కదా. సరుకంతా అయిపోయిందమ్మా, సజ్జ నింపుకుని వెళ్దామని వచ్చా చెప్పాడు సజ్జని కింద పెడుతూ. చేటంత మొహం చేసుకుంది ఆదెమ్మ. ఖాళీ సజ్జను పొయ్యి దగ్గరికి తీసుకెళ్లి Pakodee పొట్లాలతోనూ గారెలతోనూ నింపింది. సజ్జను కొడుక్కి అందిస్తూ, పకోడీలు ఐదు చేతుళ్ళు, గారెలు ఎనిమిది చేతుళ్ళు అంది. నులక మంచం మీద కూర్చున్న కోటేశ్ తండ్రి గంగన్న, అయిపోగానే బేగిర్రా, శనక్కాయలు వేపించి ఉంచుతా మాటలు ముద్దగా వచ్చాయి. తండ్రి వైపు ఈసడింపుగా చూశాడు కోటేసు. సజ్జను భుజానికి తగిలించుకుని స్టేషన్కి బయలుదేరాడు. దూరంగా ఔటర్ సిగ్నల్ దగ్గర మలుపు తిరుగుతూ పొడవుగా త్రాచుపాములా బుసలు కొట్టుకుంటూ పెద్ద స్పీడులో వస్తోంది సమ్మర్ స్పెషల్. క్రమేపీ వేగం తగ్గి స్టేషన్లో ఆగింది. ముందున్న క్యాబిన్ వైపు సిగ్నల్ వైపు చూశాడు. సిగ్నల్ ఇవ్వలేదు, అందుకని ఆగింది అని నిర్ధారించుకున్నాడు. అనుకోని బేరం తగిలినందుకు సంబరపడుతూ గబగబా పరిగెత్తి బండిని చేరుకున్నాడు. ఒక పెట్టెలో చొరబడి అమ్మకం ప్రారంభించాడు. ఐదు నిమిషాల్లో సజ్జ ఖాళీ అయింది. సజ్జ తేలికైంది. జేబు బరువెక్కింది. పావలా పొట్లాన్ని ముప్పై పైసలకి, పది పైసల గారెలను పదిహేను పైసల చొప్పున అమ్మేశాడు. తన అదృష్టానికి సంబరపడుతూ కంపార్ట్మెంట్ దిగాడు. ఇంకా ఉంటే అమ్మేసుకుందును అనుకున్నాడు. సరుకు అయిపోయింది ఏట్రా కేకేశాడు నరసింహులు. వాడి ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా, ఏటి మామా ఈ బండి ఇక్కడనే ఆగిపోయింది అడిగాడు ఆశ్చర్యంగా. ముందెళ్ళిన గూడ్స్ బండి ఇంకా అవతల స్టేషన్ చేరుకోలేదురా, ఎల్లి సానాసేప. స్టేషన్ మాస్టర్ గట్టిగా కేకేసి పిలవడంతో మాటల్ని మధ్యలోనే ఆపేసి అటువైపు పరిగెత్తాడు నరసింహులు. స్టేషన్ మాస్టర్ చాలా కంగారుగా కనబడడంతో కోటేశ్ కూడా స్టేషన్ మాస్టర్ గది వైపు వెళ్ళాడు. స్టేషన్ మాస్టర్ గాబరాగా ఫోన్లో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. కోటేశుకు అర్థం కాకపోయినా ఏదో ప్రమాదం జరిగిందని గ్రహించాడు. నరసింహులు బయటికి రాగానే అడిగాడు, ఏటి మామా ఏటి జరిగింది? నరసింహులు సమాధానం చెప్పలేదు. స్పెషల్ ట్రైన్ దగ్గరికి పరిగెత్తుకెళ్లాడు. బండిలోని ప్యాసింజర్లు ఒక్కొక్కరు దిగారు. ఏం జరిగిందో, బండి ఎందుకు ఆగిందో తెలుసుకోవాలన్న కుతూహలంతో స్టేషన్ గదిలో చొరబడ్డారు. ఆఖరికి అసలు విషయం తెలుసుకున్నాడు కోటేసు. ముందు వెళ్లిన గూడ్స్ బండి తాలూకు నాలుగు బోగీలు పట్టాలు తప్పి పడిపోయాయి. దారిలో ఆగిపోయింది ఆ బండి. నరసింహులను కలుసుకున్నాడు కోటేసు. అయితే ఈ బండి ఇంకా ఎంతసేపు ఉంటుంది మామా?
విసుగ్గా ఉన్న జవాబు చెప్పాడు నరసింహులు. ఎంతసేపేట్రా, రాజమండ్రి నుంచో వాల్తేరు నుంచో క్రేన్ రావాలి, భోగి నెత్తాలంటే నాలుగైదు గంటలు పట్టొచ్చు. ఇంకా ఏదో అడగాలనుకున్నాడు కోటేసు. అవకాశం ఇవ్వలేదు నరసింహులు. అయితే ఈ బండి కదిలేసరికి నాలుగు గంటలన్నా పడతాదన్నమాట. ఈలోగా తాను పకోడీలు గారెలు వేయించి తెచ్చుకుంటే ప్యాసింజర్లు ఆకలి మీద ఉన్నట్టున్నారు. పెద్ద బేరమే, ఉప్మా కూడా చేయించొచ్చు, చిటికలు ఎగిరిపోతాయి. నెల్లాళ్ల అమ్మకం నాలుగు గంటల్లో చెయ్యొచ్చు అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంటి దగ్గరికి పరిగెత్తాడు కోటేసు. సంగతి తెలుసుకుని మొదట సంతోషించినా తర్వాత తెల్లమొహం వేసింది కోటేసు తల్లి ఆదమ్మ. సావుకారికి సానా బాకీ ఉన్నావురా, ఆడింక అరువీయుడు అంది నిరాశగా. నీకెందుకమ్మా, నే తెత్తగా అంటూ సిల్వర్ పళ్ళెము, సంచి, నూనె డబ్బా తీసుకుని బయలుదేరాడు కోటేసు. కోటేసు చెప్పిన సామాన్లను చీటి మీద రాశాడు షావుకారు. వాటి ఖరీదు టోటల్ చేసి డబ్బెంత తెచ్చావు అడిగాడు. నా దగ్గర ఈరోజు అమ్మకం ముప్పై ఆరు రూపాయలున్నాయి, తీసుకోండి, మిగతా సొమ్ము స్పెషల్ ట్రైన్ వెళ్ళగానే తెచ్చి జమ కడతాను అంటూ జేబులోంచి రూపాయి కాగితాలని చిల్లర డబ్బులను బయటకు తీశాడు కోటేసు. రాసిన చీటిని కోటేసు ముందు పడేశాడు శెట్టి నిర్లక్ష్యంగా. ఈ సామానుకి ఎంత అయిందో తెలుసా అడిగాడు. సానా అవుద్ది, తమరు దయసోపాలి ప్రాధేయపడ్డాడు కోటేసు. ఎనభై రూపాయల ఆరణాలైంది, పాత బాకీ రెండు వందల పాతికుంది, ఆరు నెలలు బట్టి జమలేదు, ఇప్పుడు మళ్ళీ అరువట్రా, సిగ్గులేదు చీదరించుకున్నాడు. కనికరించాలి శెట్టి గారు, అవతల స్పెషల్ ట్రైన్ ఆగిపోయింది, సరుకులు అర్జెంటుగా కావాలి, మీరు ఇప్పుడు అరువేయకపోతే చాలా పెద్ద బేరం పోద్ది, బండి వెళ్ళగానే నూట పాతిక రూపాయలు జమ కడతా, తమరు సాయం చేయాలి బ్రతిమిలాడాడు. ఆలోచనలు పడ్డాడు శెట్టి. కోటేశులో ఆశ చివురించింది. రేయ్, తల్లిదండ్రి పోయినా బతకచ్చు కానీ పరపతి పోతే బతకలేవురా. మీ నాన్న మొహం చూస్తూ అరువు బుద్ధి అయిదురా. మీకు అనుమానం ఉంటే బండి కాడకొచ్చి వసూలు చేసుకోండి దీనంగా అన్నాడు. నీ మీద నమ్మకం లేక కాదురా, నీలో నిజాయితీ ఉందని నాకు తెలుసు. కానీ నీ బాబుని మాట పడనిస్తాడురా. అదీగాక ఈరోజు సంత కదా, సంత నుండి బండి రావాలి, సామాన్లు లేవు. శెట్టిగారి మాటలకు విలవిల్లాడిపోయాడు కోటీసు. నిస్పృహ చెందిన పట్టు వదల్లేదు. అలా అనకండి శెట్టిగారు, తమరు కూడా స్టేషన్కి రండి, అక్కడనే ఇచ్చేస్తా, పెద్ద బేరం పోద్ది, నా మీదొట్టు, ఇయ్యకపోతే నా రక్తం కళ్ళ చూడండి. తన నెత్తి మీద చేయి పెట్టుకున్నాడు కోటేసు. కోటేసు కళ్ళు చెమ్మగిల్లడం గమనించాడు శెట్టి. వాడికి అరువిస్తే పాత బాకీ కొంత జమ అవుతుంది. అంత మాట అనకురా కోటేసు, నువ్వు చల్లగుండాలా, నా వ్యాపారం బాగుండాలా. శెట్టి మాటలకు ధైర్యం వచ్చింది కోటేసుకి. కోటేసు తండ్రి గంగన్నకి మత్తు దిగజారింది. స్టేషన్ వైపు చూశాడు. ఎదురుగా సమ్మర్ స్పెషల్ పెన్నిధిలా కనపడింది. ఆశగా చూశాడు. పెద్ద బేరమే అనుకున్నాడు. చిట్టమ్మ కొడుకు మరిడయ్య జ్వరంతో తొంగున్నాడు కనుక ఆ బేరం అంతా తమదే. ఎనభై రూపాయలు తెచ్చి అమ్మితే రెండు వందలైనా వస్తాయి. తన జీవితంలో పదిహేనేళ్ల క్రితం ఇలాంటి బేరమే తగిలింది. పోటీదారులు ఎక్కువగా ఉండటం పట్ల పెద్దగా లాభించలేదు.
అయినా బాగా అమ్ముకున్నాడు. తాను కూడా కోటేసుతో బండి దగ్గరికి వెళ్ళి ఆడికి సాయపడాలి. ఐదో పదో సంపాదించాలి. తనివి తీరా తాగాలి. గ్లాస్ మీద గ్లాస్ వేసుకుని చాలా కాలమైంది. ఆ బండి ఏపి అలా సూత్తు మురిసిపోతే ఎలాగయ్యా? అలా మామిడి తోటలోకెళ్ళి నాలుగు పొలలు ఏరుకుని పట్టరా మొగుణ్ణి అదిలించింది ఆదెమ్మ. మొగుడు కదలగానే ఆ బండి వైపు చూస్తూ నిలబడింది ఆదెమ్మ. కోటేసి శానా అదృష్టవంతుడు. ఆడి అయ్యాంలోనూ సుఖంగుంది. పొద్దుటే లేవగానే ఎవడి మొహం చూశానో ఇంకెవడు, కోటేసే. ఆడే తెల్లారుజామున లేచి రోజు నిద్ర లేపుతాడు. ఎంతో పొదుపుతనం ఉందాళ్లో. తండ్రికి తెలియకుండానే డబ్బు దాచి ఏడాదికి రెండు కోకలు కొంటున్నాడు. రెండు పూట్లా తింటున్నాం. ఈ బేరంలో సానా డబ్బు మిగులుద్ది. కోటేసుతో టౌన్కెళ్ళి మంచి సవరం కొనుక్కోవాలి. రైకలు చిరిగిపోయాయి, రెండన్నా కుట్టించుకోవాలి. సావుకారు పాత బాకీ పాతికో ముప్పయో జమ కట్టాలి. గంగన్న చేతిలో పైసలు పడకుండా చూడాలా. నేను కూడా బండి దగ్గరికి వెళ్తా. టిఫిన్తో పాటు ఏడేడి టీ కూడా పెడతా, బేరం బాగుంటది అనుకుంది ఆదెమ్మ. పాల కోసం నాయుడు గారింటికి బయలుదేరింది. సావుకారిచ్చిన సామాన్లు భుజాన వేసుకుని బయలుదేరాడు కోటేసు. స్పెషల్ ట్రైన్ ఎదురుగా కనిపిస్తోంది. పట్నం నుండి పొగాకు తెచ్చి తండ్రి చేత చుట్టలు చుట్టించి అమ్మించాలా, అందులో లాభం బావుంటది. తన బట్టల బాకీ తీర్చాలి. తల్లికి పట్నం నుంచి కోక కొని తేవాలా. సావుకారు బాకీలో యాభై ఐదు జమగట్టాలి. అతను చాలా మంచోడు. ఆదెమ్మ పాలగిన్నెతో ఇంటికొచ్చేసరికి కొడుకు సామాన్లు పొట్లాలు విప్పి పళ్ళెంలో పోస్తున్నాడు. అప్పటికే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగి ఉంచాడు. కట్టెల మోపు భుజాన వేసుకుని కుంటుకుంటూ వచ్చాడు గంగన్న. ప్లాట్ఫారం మీదే రాళ్లతో పోయేటి సామాన్లు చేద్దాం, వేడిగుంటే ప్యాసింజర్లు ఎగేసుకుంటారు సలహా ఇచ్చాడు గంగన్న. గంగన్న సూచన నచ్చింది ఆ తల్లి కొడుకులకి. ప్లాట్ఫారం మీదనే చిన్న కాఫీ కొట్టు వెలసింది. పూరీలు, పకోడీలు, ఉప్మా, టీ తయారు చేశారు. ప్యాసింజర్లు ఒక్కొక్కరు బండి దిగి కొనుక్కోవడం ప్రారంభించారు. కోటేసు, సామాన్లు మేము అందిస్తాం గానీ డబ్బు లెక్క చూసి నువ్వే తీసుకో అంది ఆదెమ్మ. మొగుడు ఎక్కడ డబ్బులు వసూలు చేసేస్తాడోనన్న బెంగతో తల్లి తండ్రి టిఫిను టీ అందిస్తూ ఉంటే కోటేసు డబ్బు వసూలు చేస్తున్నాడు. అరగంటలో చాలా బిజీ అయిపోయారు ముగ్గురు. అలా రెండు గంటల సేపు సాగింది బేరం. ఆ తర్వాత ప్యాసింజర్లు రావడం తగ్గింది. ప్యాంటు జేబులు తడువుకున్నాడు కోటేసు. ఒక జేబు నిండా నోట్లు, రెండో జేబులో చిల్లర. చాలా బరువుగా ఉంది. ఒకసారి బండి వైపు చూశాడు. ప్లాట్ఫారం మీదున్న చెట్ల నీడలో కూర్చుని కొంతమంది ప్యాసింజర్లు విశ్రాంతి తీసుకుంటున్నారు. సిల్వర్ పళ్ళెల్లో కొంచెం పకోడీలు, గారెలు మిగిలాయి. బండి దగ్గరికెళ్ళి వాటిని కూడా అమ్మేయాలనుకున్నాడు. అయ్యా, పకోడీలు పొట్లాలు కట్టు, బండిలోకెళ్ళి అమ్మేస్తా, ప్యాసింజర్లు రారింకా అన్నాడు తండ్రితో. తల్లి తండ్రి గబగబా పొట్లాలు కట్టారు. సజ్జలో వేసుకుని బండి దగ్గరికి బయలుదేరాడు. అంతలో ప్లాట్ఫారం మీదకొచ్చాడు సావుకారు. ఆదెమ్మని గంగన్నని పలకరించాడు. ఆదెమ్మ, బేరం ఎలాగుంది? కోటేశేడి? తమరు దయశెట్టి గారు. అదిగో ఏదో బోగీలోకి ఎక్కుతున్న కొడుకుని చూపిస్తూ అంది ఆదెమ్మ.
ఆదెమ్మ చూస్తున్న వైపే చూశాడు సావుకారు. కోటేసు కనపడ్డాడు. సావుకారు వెనక్కి తిరిగి బండి దగ్గరికి వెళ్తుంటే ఛీ అని ఉమ్మాడు గంగన్న. ఒరే కోటేసు, చిల్లర లేదని బేరం వదిలేకు, చిల్లర నా దగ్గరుంది తన ఉనికిని తెలియచేశాడు సావుకారు. ట్రైన్లోకి ప్యాసింజర్లందరూ ఎక్కారు. సిగ్నల్ ఇచ్చి ఉంది. బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. కంగారుగా ట్రైన్ దగ్గరికి పరిగెత్తింది ఆదెమ్మ. ఆ వెనుకనే గంగన్న. కోటేసు రెండో బోగిలోకి ఎక్కాడు. గాబరా పడింది ఆదెమ్మ. ఒరే కోటేసు, బండి దిగరా, బండి వెళ్ళిపోద్ది గట్టిగా కేకేసింది. తల్లి కేకను లక్ష్య పెట్టలేదు కోటేసు. బండి కదిలింది. దిగరా కోటేసు గట్టిగా అరిచింది తల్లి. ఆడే దిగుతాళ్లేయే, గాబరా ఎందుకు నిదానంగా అన్నాడు గంగన్న. ట్రైన్ మూవ్మెంట్లో ఉన్నప్పుడు దిగడంలోనూ ఎక్కడంలోనూ బాగా అనుభవం ఉందని అతడి ధీమా. బండి స్పీడ్ అందుకుంది. ప్లాట్ఫారం దాటింది. వెనకనే పరిగెత్తసాగింది ఆదెమ్మ. కొడుకు కడ్డీ పట్టుకుని దిగుతూ ఉంటే భయం భయంగా చూసింది. కోటేసు దృష్టి ప్లాట్ఫారం మీద పొంచి ఉన్న షావుకారు మీద ఉంది. ఓ పక్క బండి మించి గెంతాడు కోటేసు. ఆ విసురులో బండి కింద పడ్డాడు. అమ్మా అని కేకేశాడు. రెండు తొడలు మించి చక్రం పోయింది. కాళ్ళు తెగిపోయాయి. నెత్తురు భయం, హాహాకారం, గోల, ఏడుపులు. కొడుకు మీద పడి బావురుమని ఏడ్చింది తల్లి. కుప్పలా కూలిపోయాడు గంగన్న. గబగబా పరిగెత్తాడు సావుకారు. కొన ఊపిరితో ఉన్నాడు కోటేసు. శక్తినంతటిని కూడదీసుకుని ఫ్యాంటు జేబులో చేయిపెట్టి పిడికిలతో నోట్లను బయటికి లాగి సావుకారికి అందివ్వబోయాడు. ఆ నోట్లు కోటేసు రక్తమాంసాల్లో ముద్దకట్టిపోయాయి. సావుకారి మనసు వికలమైంది. ఒరేయ్ కోటేసు, నీ నెత్తురు ముద్ద నాకొద్దురా, నీలాంటి నిజాయితీపరుడు కావాలరా బోరును ఏడ్చాడు సావుకారు. కోటేసు చెయ్యి నేలకి ఒరిగిపోయింది. గొల్లు మంది ఆదెమ్మ. మీరింతవరకు కోటేసు కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఏషియన్ లాంగ్వేజ్ బుక్ సొసైటీ వారి ముద్రణ విజయ మాసపత్రిక పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.